Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. కొడాలి నానిని సీఎం రేవంత్ రెడ్డి చీకొట్టాడా? విషయం ఏంటి అంటే, నిన్న మధ్యాహ్నం నుంచి ఒకటే న్యూసు చక్కర్లు కొడతా ఉంది. ఏంటి అంటే కొడాలి నానిని రేవంత్ రెడ్డి గారు చీకొట్టారు చీకొట్టారు అదేంటి అంటే అపాయింట్మెంట్ ఇవ్వలేదు అని చెప్పేసి. సరే, అసలు కొడాలి నాని గారు నిజంగానే అపాయింట్మెంట్ అడిగారా, లేకపోతే ఎవరైనా సోషల్ మీడియాలో సృష్టించిన వార్త? దీనిపైన కొడాలి నాని గారు క్లారిటీ ఎందుకు ఇచ్చారు? ఈ అంశాలన్నీ కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. అయితే మీ అభిప్రాయాన్ని, ఒకవేళ కొడాలి నాని గారు నిజంగానే వెళ్ళారా, లేదు కొడాలి నాని గారు వెళ్లకుండానే ఎట్లాంటివి చేశారా అని చెప్పేసి అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక విషయంలోకి వెళ్లే ముందుగా అసలు కొడాలి నాని గారు ఏమని స్పందించారో మీకు వినిపించే ప్రయత్నం చేస్తాం. దాని తర్వాత మనం మాట్లాడుకుందాం.
సార్, మీరు తెలంగాణ సీఎం అపాయింట్మెంట్
మా
నలుగురు ఎం
కోరారని కూడా ప్రచారం జరుగుతుంది సార్, అందరూ వాస్తవం?
నా ఇక్కడ ఉన్న ఒక స్టేట్లో మా సీఎం గారు మా పనులే మాకు సాగట్లే. మళ్ళీ పక్క రాష్ట్రం వెళ్ళి పక్క రాష్ట్రం సీఎం, కర్ణాటక సీఎం అపాయింట్మెంట్ తీసుకుని నేనేం చేయను?
సార్, రేవంత్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్య జగన్ ఫోన్ చేయలేదు అని చెప్పి మాట్లాడారు. ఫోన్ చేసి విషెస్ చేయలేదని, విష్ చేయలేదని.
ట్విట్టర్లో పెట్టాడు కమ్మా, బెస్ట్ విషెస్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు ట్విట్టర్లో పెట్టారు కదా.
అంటే పర్సనల్ కాల్ చేయలేదు, కర్టసీ కదా అనేది.
అంటే కర్టసీ కోసం కూడా కాల్ చేయలేదు అనేది నిన్న ఆయన చేసినటువంటి కామెంట్స్ సార్, దాన్ని ఎలా చూడాలి?
అంటే మా ఓటమికి జగన్ ఎంత చేయాలో అంతా చేశారో అవన్నీ కూడా నాకు తెలుసు అని కూడా అన్నాడు సార్.
ఏ అంటే రేవంత్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనే అండి, ఆయన గెలిపిస్తాక మేము అక్కడ కూర్చొని పనిచేయటానికి కాదు. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాకి మేము అదే జగన్మోహన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనా? మేము తెలంగాణలో ఏ పార్టీకి మద్దతు తెలపలేదు. మేము అక్కడ ఉన్నటువంటి పార్టీని కూడా తీసేసి వచ్చి ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్ వరకు పరిమితం అయ్యాం. అక్కడ ఎవరు గెలుస్తారు ఎవడు ఓడిపోతాడు అన్నది మాకు సంబంధం లేని విషయం. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఓ ఎగబడిపోవటం ఉండదు, దూరంగా వెళ్ళిపోవటం ఉండదు. ఆయన లిమిట్స్లో ఉంటాడు. ట్విట్టర్లో పెట్టాడు ఆయనకు అభినందనలు అని చెప్పి ఆయన ఫోన్ చేసి అభినందించలేదు. ఆయనకంటే కేసీఆర్ గారు తొంటి ఇరిగింది కాబట్టి ఆయన పరామర్శించాడు. ఈయనకి తొంటి ఏం విరగలేదు కదా, ఈయన వెళ్ళి పరామర్శించడం ఒకటికి. రేవంత్ రెడ్డి గురించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డిస్కషన్ చేయటం, ఇక్కడ పెద్ద పట్టించుకోవటం అంత అవసరం లేదు. ఒకవేళ నాకు లేకపోతే మాకు ఎవరికైనా అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్తే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్లు దొరుకుతాయి. అక్కడి నుంచి ఒక ఫోన్ చేయించుకుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తాడు. కాబట్టి ప్రత్యేకంగా మాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోవటం, రేవంత్ దగ్గర దగ్గరికి వెళ్ళటం, ఇది రేవంత్ రెడ్డి ఏదైనా ప్రాంతీయ పార్టీనా? రేవంత్ రెడ్డి ఏమైనా సుప్రీమా? వాళ్ళే ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు, ఆయన ఆ పదవిని ఎంజాయ్ చేయమనండి. ఊరిని ఇవన్నీ ముఖ్యమంత్రి గురించి వాళ్ళ గురించి వాళ్ళ గురించి నాకు ఫోన్ చేయలేదు, ఏం దీనికి ఫోన్ చేసేది? ఆయన ట్విట్టర్లో పెట్టాడు మర్యాదగా.
కంగ్రాచులేషన్స్ ముఖ్యమంత్రి అయినందుకని చెప్పి. నాకు ఫోన్ చేయలేదు, నన్ను వచ్చి కలవలేదు. ఎందుకు ఫోన్ చేస్తారు, ఎందుకు వెళ్ళి కలుస్తారు? ఒక్కొక్కళ్ళ పద్ధతి ఒక రకంగా ఉంటుంది. మా చంద్రబాబు నాయుడు అయితే ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని చూసుకుంటూ ఉంటాడు. కౌంటింగ్ టపటప ఫోన్ కొట్టి నేనే నిన్ను గెలిపించానని చెబుతాడు. మాకు ఆ పరిస్థితి లేదు, మేము అంత ఎగబడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇవన్నీ రేవంత్ రెడ్డినో లేకపోతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులనో పట్టించుకునే టైం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. మా ఇక్కడ మా రాష్ట్రము, మా రాష్ట్ర పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం, ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్లోనే మేము ఉంటాము. మాకు ఈ రాష్ట్రంలో తప్పించి పక్క రాష్ట్రాల్లో మాకు పార్టీ ఉంది కదా, ఎందుకు తీసాము? వద్దనుకునే కదా. ఒక ఎంపీ గెలిచాం, ఖమ్మం జిల్లాలో మూడు ఎమ్మెల్యేలు గెలిచాం. మేము పోటీ చేసిన ప్రతి చోట నలభై వేలు యాభై వేలు ఓట్లు వచ్చినాయి. అయినా కూడా వద్దనుకుని మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము? మాకు అవసరం లేదనే కదా పక్క రాష్ట్ర రాజకీయాల్లో.
విన్నారు కదండి. ఇదంతా ఎక్కడొచ్చిందంటే ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఫోన్ చేసి విషెస్ కూడా చెప్పలేదు, ట్విట్టర్లో మాత్రం ఒక ట్వీట్ చేశారు అని చెప్పేసి అని. సో ఇది ఆయన ఎందుకు ప్రస్తావించారు? మరి ఇరు రాష్ట్రాలు విభజించబడినాయి కాబట్టి, విభజన అంశాలు చాలా ఉన్నాయి కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారు ఆ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఆ విభజన అంశాలకు సంబంధించినవన్నీ కూడా చేసుకోవాలి కదా అనే ఉద్దేశంతో ఆయన చెప్పారు. సో అది ఒక పార్ట్. అయితే దీనికి కొడాలి నాని గారు ఏం చెప్తున్నారంటే, ముఖ్యంగా మేము ప్రతి ఒక్కరూ ఒక్కొక్క శైలిలో ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు తన శైలి ప్రకారంగా ఆయన ట్వీట్ చేశారు. అదే మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పేరెత్తకుండా కొడాలి నాని గారు అసలు ప్రెస్ మీట్ కానీ ఏదైనా సరే మాట్లాడరు. సో కొడాలి నాని గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఎత్తుతూ, చంద్రబాబు నాయుడు అంటే ఎప్పటికప్పుడు చూసుకుంటాడు సీఎం ఎవరు అవుతారా ఏంటా అని చెప్పేసి, తీరా చూసి నా వల్లే నువ్వు సీఎం అయ్యావు అని చెప్పేసి క్లెయిమ్ చేసుకుంటాడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పారు. ఇది ఒక పార్ట్. ఇక తర్వాత ఏదైతే అపాయింట్మెంట్ గురించి వచ్చిందో, ఈ అపాయింట్మెంట్ గురించి వచ్చినప్పుడు ఆయన మాట్లాడిందే కొంత డౌట్గా ఉంది. అది ఏంటి అంటే, నాకు సీఎం రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కావాలి అంటే సోనియా గాంధీ గారు తెలుసు, రాహుల్ గాంధీ గారు తెలుసు, ప్రియాంక గాంధీ గారు తెలుసు, ఢిల్లీ వెళ్ళి వాళ్ళని కలిసి అక్కడ నుంచి ఒక ఫోన్ కొట్టిస్తే అయిపోయిద్ది. రేవంత్ రెడ్డి ఏమైనా ప్రాంతీయ పార్టీ అధినేత, ఆయన ఏమైనా సుప్రీమా, ఏదో ముఖ్యమంత్రి పదవి ఆ పార్టీ తరపున ఇచ్చారు కాబట్టి ఆయన ఎంజాయ్ చేయమని చెప్పేసి అన్నారు. అసలు ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ప్రక్క రాష్ట్రం తెలంగాణ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కొడాలి నాని గారు మాజీ మంత్రి. అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్గా అడిగితే కాదంటారా? అసలు ఢిల్లీ వెళ్ళి అక్కడ సోనియా గాంధీ గారిని అడిగి అక్కడ నుంచి ఫోన్ చేపేయటం ఏంటి? ఇది ఎక్కడ విచిత్రం, నీ ముక్కు ఎక్కడ ఉందిరా నాయన అంటే మొహం మొత్తం చూపి ఇట్లా తిప్పి చూపిస్తారంటారు చూసారా, ఆ టైప్లో సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళటం ఎందుకు ఢిల్లీ, అక్కడ నుంచి ఫోన్ చేపించడం ఎందుకు అంటే రేవంత్ రెడ్డి గారితో డైరెక్ట్ యాక్సెస్ లేదా? ఫోన్ లేదా అనుకోవడానికి మనం కనుక గమనించినట్లయితే కొడాలి నాని గారు రెండు వేల నాలుగులోనే తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యే.
అదే పార్టీలో రెండు వేల తొమ్మిదిలో మరలా ఎమ్మెల్యే అయ్యారు kodali nani గారు. సో అప్పట్లో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయ్యింది రేవంత్ రెడ్డి గారు. సో ఇద్దరు ఒకే పార్టీ ఎమ్మెల్యేలు, మరి అప్పుడు ఒకే రాష్ట్రంలో ఉన్నవారు, మరి వాళ్ళకి ఎంతో కొంత సఖ్యత ఉంటుందిగా. మరి అంత సఖ్యత ఉన్న క్యాండిడేట్తో కూడా ఇప్పుడు నేను ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నుంచి ఫోన్ చేయించుకుంటాను అవసరమైతే అని అని చెప్పేసి అంటున్నారు చూసారా, ఇదే చాలా వరకు కూడా డౌట్ క్రియేట్ చేస్తుంది. సో ఇక్కడ ఒకవేళ kodali nani గారు ఖచ్చితంగా అపాయింట్మెంట్ కోసం వెళ్ళారా, చాలా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఇదే వచ్చినాయి, వెళ్ళారు వాళ్ళు సీఎం ఆఫీస్ నుంచి నిరాకరించారు అని. ఒకవేళ వెళితే ఏ ఉద్దేశంలో వెళ్ళి ఉండవచ్చు అని అంటే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉంటాయి. kodali nani గారికి సంబంధించిన ఆస్తిపాస్తులు ఎక్కువగా హైదరాబాద్ నగరంలోనే ఉన్నాయి అన్నట్లుగా సమాచారం. ఈ నేపథ్యంలో ఎవరైనా సరే మామూలుగా వాళ్ళ ఆస్తులన్నీ వ్యాపారాలన్నీ కూడా హైదరాబాద్లో ఉంటున్నాయి కాబట్టి సో కొంత అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళకి కావచ్చు, లేదా అక్కడ క్యాబినెట్లో ఉన్న మంత్రులతో కావచ్చు, అందరితో కూడా చాలా సానుకూలంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు అనేది మనం రాజకీయంగా చూస్తూనే ఉన్నాం. సో అందుగురించే ఆయన ఈ విధంగా ఉన్నారా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారితో డైరెక్ట్గా ఏమి కాంటాక్ట్ అవ్వలేక, అంటే ఏదైనా ముఖ్యమంత్రి పైగా రేవంత్ రెడ్డి గారు అంటే ఆయనకి అంత పెద్దగా ఇష్టం ఉండదు. సో ఈ నేపథ్యంలో ఏదైనా కేసీఆర్ గారు అంటే బాగా అభిమానం కాబట్టి ఇప్పుడు కేసీఆర్ గారు ఓడిపోయి ఉన్నారు. సో దానికి ఆయన ఏమన్నా సరే kodali nani గారిని రాయబారిగా పంపించారా? దానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులన్నీ కూడా హైదరాబాద్లోనే ఉన్నాయి కదా. సో ఈ నేపథ్యంలో ఆయన రాయబారిగా పంపిస్తే అసలు ససేమిరా అన్నట్లుగా రేవంత్ రెడ్డి గారు రిజెక్ట్ చేశారు, అసలు సీఎంఓ దగ్గరికే రానియొద్దు అన్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఇది ఒక అంశం అయితే, kodali nani గారు చేసిన కామెంట్స్లో ఇంకొక ఘాటైన కామెంట్ ఏంటి అంటే, కేసీఆర్ గారిని కలిశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తొంటెమికి ఇరిగింది కాబట్టి ఆయన వెళ్ళి కలిశాడు, ఈయన తొంటెమికి ఆయన ఇరిగిందా ఈయన వెళ్ళి కలవటానికి అని చెప్పేసి అన్నది. ఇది ఎంత దారుణమైన పదజాలం అంటే, ఇప్పుడు ఒక అతనికి అనారోగ్యంగా ఉంది అన్నప్పుడు వెళ్ళి కలిశారు, అది వేరే అంశం. ఈయన ఆయనకు కూడా ఈయనకులాగా అయ్యిందా అని చెప్పేసి అంటారేంటి అంటే, ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా కలుస్తున్నారు అంటే వాళ్ళ కాలు ఎరగడమో చెయ్యి ఎరగడమో లేకపోతే వాళ్ళ ఇంట్లో మనుషులు పోవడమో అయితేనే కలుస్తారా అన్నట్లుగానే ఉంది. మర్యాదకు పూర్వకంగా కలిసే అంశాలు ఏమి ఉండవా? ఒక ముఖ్యమంత్రి గారు ఇంకో ముఖ్యమంత్రి గారిని కలవరా, కలవకూడదా? మరి అదే నిజమైతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు కలవలా? అప్పుడేంటి, అప్పుడేమో ఇరు రాష్ట్రాలకి సంబంధించిన అంశాలు ఉంటాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయేసరికి మాత్రం ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు ఉండవు. అన్ని విభజన హామీలు కూడా పూర్తయిపోయినాయి, అన్ని బ్రహ్మాండంగా పనిచేసుకున్నారు, ఇప్పుడు అంతా సస్యశ్యామలంగా ఉంది, నదీ జలాలు కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు. మరి దాని గురించే కదా ఎలక్షన్ రోజున కూడా మన వాటర్ డ్యామ్ ప్రాజెక్ట్ దగ్గర నాగార్జున సాగర్ దగ్గర మరి వెళ్ళేసి పోలీసులు వెళ్ళిపోయి అర్ధరాత్రి మోహరింపులు, మరి ఎందుకు జరిగింది అదంతా? సఖ్యత కావాలిగా, మరి ఆ సఖ్యత పెంచుకోవాలిగా, మరి ఎందుకని అటువంటి సఖ్యతను పెంచుకునే ప్రయత్నం చేయట్లేదు? ఇప్పుడు కొడాలి నాని గారు వచ్చేసి పుసుక్కుని ఇట్లాంటి మాటలు మాట్లాడేశారనుకోండి, అది ఎలా ఉంటుంది? రేవంత్ రెడ్డి గారు అంటే గతంలో ఒక ఎమ్మెల్యే లేదా ఒక ఎంపీ, కానీ ఇప్పుడు ఆయన అది కాదు కదా, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. సో రేవంత్ రెడ్డి గారు పోనీ ఏమైనా అనారోగ్య పాలవ్వలేదు కదా అని అంటే అది మర్యాదపూర్వకంగా ఉండేది. ఆయన తొంటిమికి ఎరగలేదు కదా అంటే అసలు ఏంటి దాని ఉద్దేశం? ఆయన తొంటిమికి ఎరగడం ఏంటి? ఆ మాట్లాడటం ఏంటి? ఇప్పటికైనా కానీ ఆ మాట్లాడే విధానం మార్చుకోరా అని చెప్పేసి నెటిజన్లు కామెంట్స్ మీద కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. అఫ్కోర్స్ కొడాలి నాని గారు వ్యక్తిగతంగా ఎట్లాంటి వాళ్ళు, పైకి గంభీరంగా ఉన్న ప్రజల్లో ఆయనకు చాలా సానుకూలత ఉంది, అందుకే గుడివాడలో ఓటమి ఎరగని నాయకుడిగా ఆయన ఎదుగుతూ ఉన్నాడు, కంటిన్యూ అవుతానే ఉన్నాడు అని అని చెప్పేసి అనొచ్చు, అంతవరకు కరెక్టే. కానీ ఒక ప్రముఖ వ్యక్తి, ప్రజాప్రతినిధి ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు, మీడియాతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, ఏ వ్యక్తిని ఎలా మాట్లాడుతున్నామని. అఫ్కోర్స్ కొంత దుందుడుకు స్వభావం, ఆ మాట్లాడే తీరులో కొంత తిట్ల దండకం ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ సాటి ముఖ్యమంత్రి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని ఆ విధంగా ఆయన తొంటిమికి ఏమైనా నిరిగిందా అని చెప్పేసి అన్నారు అంటే ఇది చాలా చాలా దారుణమైన పదజాలం. మామూలుగా ఆయన తిట్టే బూతుల కంటే కూడా ఇది చాలా ఘాటైన పదంగానే మనం అభివర్ణించుకోవచ్చు. అయితే ఇక్కడ కొడాలి నాని గారు ఇదే ఏదైనా నీ ముఖ్యెదుర నాయన అంటే ఇటు చూపించేదానికి చుట్టూ తిప్పి చూపించినట్లుగా ఆయన సోనియా గాంధీ గారి చుట్టూ తిప్పుకొని వచ్చేసి ఢిల్లీ నుంచి ఫోన్ చేపిస్తానంటాం అనేది కొంత అయోమయానికి, సందేహాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నది. సో ఇక్కడ మొత్తానికి కీలకమైన అంశాలు ఏంటి అంటే, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఈయనను రాయబారిగా పంపించారా? ఒకవేళ పంపించాలంటే కొడాలి నాని గారిని ఎందుకు పంపిస్తారు? ఇది కూడా ఆలోచించవలసి ఉందా కదా. సో అంటే కొడాలి నాని గారికి సంబంధించిన అంశాలు, అంటే ఆస్తికి సంబంధించిన అంశాలు హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి ఒకవేళ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి గారిని కలుద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి ఆయన ఏమైనా అన్నారా? ఎందుకంటే దీనికి గల కారణం లేకపోలేదు. ఏదైతే రేవంత్ రెడ్డి గారు మొన్న ఢిల్లీలో ఒక చిన్న పార్టీ ఇస్తే దానికి మరి వైసీపీ ఎంపీ ఒక అతను వెళితే దానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా సీరియస్ అయ్యారన్న సంగతి వార్తలు వచ్చినాయి కదా. వెళ్ళి ఆ ఎంపీ టికెట్ కూడా ఆయన దగ్గరే తీసుకోనని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారట. మరి ఈ నేపథ్యంలో సరే ఎందుకైనా మంచిది, ముఖ్యమంత్రి గారికి ఒక మాట చెప్పి వెళ్తే బెటరు, ఇప్పటికే పరిస్థితులన్నీ అతలాకుతలం అయిపోయినాయి, ఎమ్మెల్యేలు అందరూ ఎవరి సీట్లు ఉన్నాయి ఎవరి సీట్లు పోతున్నాయి అర్థం కావట్లేదు, ఓ మాట చెబుదామని కొడాలి నాని గారు వెళ్ళారా? వెళ్తే సరే ఎట్లాగూ నువ్వు వెళ్తున్నావు కదా, నీ ఆస్తులతో పాటు నాయి కూడా ఉండే అని చెప్పేసి రాయబారిగా పంపించే అవకాశం ఉన్నదా? ఇట్లా వార్తలు వస్తూ ఉన్నాయి. అఫ్కోర్స్ ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎవరి ద్వారా వెళ్ళాలా లేదా డైరెక్ట్గా మాట్లాడాలంటే మాట్లాడేస్తారు, పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ ఈ విధంగా రాయబారిగా అలా ఇలా చేశారు అంటే మాత్రం ఇది అంత నమ్మశక్యంగా లేదు.
సరే, ఆస్తిపాస్తులకు సంబంధించిన అంశాలు అవన్నీ ఉన్నాయా, లేదు ఇంకైనా అంశాలు ఉన్నాయా? అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి శైలినే కొంచెం మనం కూడా ఆలోచించవలసి ఉంది. ఇప్పుడు కేసీఆర్ గారు గెలిచినప్పుడేమో ఒకలాగా ట్రీట్ చేయటం, రేవంత్ రెడ్డి గారు గెలిస్తే మాత్రం జస్ట్ ట్వీట్ పెడతాం, అది కూడా ఫార్మాలిటీగా. అఫ్కోర్స్ ఆయన కింద అసిస్టెంట్లో పిఎల్ ఎవరో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు పెడతారు, డైరెక్ట్గా ఆయన కూడా పెట్టరు. అదే ఫోన్లో మాట్లాడితే డైరెక్ట్గా ఆయనే మాట్లాడతారు కాబట్టి అదొక విధానం. లేదు గౌరవప్రదంగా వెళ్ళి కలవడం వేరు. సో ఇవేమీ కలవకుండా సరే ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు అనుకుంటే ఎవరికాళ్లే ఇది ఇదే విధంగా ఉంటుంది. సో రేవంత్ రెడ్డి గారు ఏంటి, నేను ముఖ్యమంత్రిని అయ్యాను, ముఖ్యమంత్రిని అయిన తర్వాత అంతకు ముందు రేవంత్ రెడ్డి వేరు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వేరు అనే విధానాన్ని స్పష్టంగా ప్రజలకు తెలిసేలాగా ఆయన విధి విధానాలు కావచ్చు, అదేవిధంగా పరిపాలన తీరు కావచ్చు, వాటిపైన చూపిస్తూ ఉన్నారు. ఆయన ఫోకస్ అంతా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, అదేవిధంగా ప్రజలకి మంచి పరిపాలన ఎలా అందించుకోవాలి అనేది గత నెల రోజులను బట్టి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో సరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఏ పార్టీ అయితే ఏముంది, వీళ్ళ పార్టీ ఎలాగూ లేదు అక్కడ, వీళ్ళకేం ప్రత్యర్థులు కూడా కాదు, వెళ్ళిపోయి మర్యాదపూర్వకంగా కలిసి ఇదిగోండి మనకు విభజనకు సంబంధించిన అంశాలు చాలా ఉన్నాయి, వాటిని పరిష్కరించుకుందామని చెప్పేసి ఒక మాట అంటే ఎంత హుందాతనంగా ఉంటుంది. ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా కలిసికట్టుగా ఉండాలనేది కదా ప్రజలు కూడా కోరుకునేది. సో ఇదే అంటున్నారు కదా, మన రాష్ట్రాలు విడిపోయిన అన్నదమ్ముల్లా కలిసి ఉందాం అంటున్నారు. ఏదే అన్నదమ్ముల సఖ్యత? ప్రజలైతే అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటారు, బహిరంగ ప్రదేశాల్లో లేదా ప్రెస్ మీట్లో చెబుతూ ఉంటారు. కానీ ఇక్కడ నాయకులుగా ఉన్నవాళ్ళు, ముఖ్యమంత్రులుగా ఉన్నవాళ్ళు మాత్రం కలవడానికి ససేమిరా ఉంటారు, ఎడమొహం పెడమొహం అన్నట్టుగా ఉంటారు. మరి దీన్ని బట్టి ప్రజలకు ఏమైనా సందేశం ఇస్తున్నట్లుగా, మాకు మీకు పడదు అని వీళ్ళు ఆ సందేశాన్ని ఇస్తే ఈ ప్రజలు మీలో మీరు కూడా తిట్టుకోండి అన్నట్లుగా ఉంటుందా? కానీ ప్రజలు అంత ఎర్రిబాగులేళ్ళు ఏం కాదు, వాళ్ళు చక్కగా అందరితో కలిసిమెలిసి ఉంటారు. ఇంకా అక్కడ పిల్లని ఇక్కడ, ఇక్కడ పిల్లవాడిని అక్కడ ఇచ్చి చేసుకుంటున్నారు, సంబంధాలు కుదురుకుంటున్నాయి, వియ్యంకులు అవుతున్నారు. సో అంత మంచి సఖ్యత ఉంది ప్రజల్లో. కానీ రాజకీయ పరంగానే మీకున్న విభేదాలు, మీకున్న నిర్ణయాలు వాటి వలన ప్రజల మీద కూడా రుద్దేద్దాం అనుకుంటున్నారా, లేదా రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? మీకు నిజంగానే వ్యక్తిగతంగా ఎటువంటి భిన్నాభిప్రాయాలు ఉన్నా కానీ ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఖచ్చితంగా మీరు కలిసి ఉండాలి. కానీ దీనికి విభిన్నంగా ప్రజలందరూ కలిసి ఉన్నారు, నాయకులు మాత్రం ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. సో దీన్ని బట్టి ప్రజలు మీరే అర్థం చేసుకోండి, మనకి ఎటువంటి ముఖ్యమంత్రులు ఉన్నారు, మన విభజన హామీలు మరి రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అవుతున్నా సరే మరి వాటి సమస్యలను ఇంతవరకు పరిష్కరించలేకపోయారంటే అది ఎక్కడ ఉంది ఆ లోపం? మనం ఎన్నుకున్న నాయకుల్లో ఉందా, ఎవరిలో ఉంది? ఇది మీరే ఆలోచించుకోండి. సో మొత్తం మీద ఇప్పుడు కొడాలి నాని గారు ఏదైతే మాట్లాడారో ఆయన మాట్లాడిన దాంట్లోనే కొంత అయితే అనుమానాలు, సందేహాలు కలుగుతూ ఉన్నాయి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొడాలి నాని గారు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆఫీస్కి వెళితే మరి రేవంత్ రెడ్డి గారు చీకొట్టారు అని చెప్పేసి వార్తలు వస్తున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.